హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి sweet recipe అండి. ఇంట్లోనే మనం ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా మనం ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఈ రెసిపీ చేయడం కోసం ముందుగా బౌల్లో జల్లెడ పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండిని ఈ విధంగా మొత్తం జల్లెడ పట్టుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకొని పిండిని అయితే మనం గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా కలిపారనుకోండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసే చేసేటప్పుడు మనకి ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం పిండిని గట్టిగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. పాకం చేయడం కోసం ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్ వరకు చక్కెర, వన్ కప్ వరకు వాటర్ని అయితే పోసుకొని చక్కెరనంతా పూర్తిగా కరిగించుకోవాలి. ఈ విధంగా చక్కెర అంతా కరిగిన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు పాలునైతే పోసుకోండి. ఇలా పాలు పోయడం వల్ల చక్కెరలో ఏదైనా డస్ట్ ఉన్నా కూడా రిమూవ్ అయిపోతుందండి. పాలు పోసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుతున్నారనుకోండి, ఒక రెండు నిమిషాల్లో చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చింది. ఈ డస్ట్ అంతా కూడా స్పూన్తో ఈ విధంగా తీసేయండి. చూడండి, ఈ విధంగా అన్నీ రిమూవ్ చేసేయాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు ఏలకల పొడి వేసుకొని మనము ఈ వీటిని పాకంని వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మరి తీగ పాకం అవసరం లేదండి. కొంచెం చేతికి జిగురు జిగురుగా అనిపిస్తే చాలు. చూపిస్తున్నాను చూడండి, పాకంని ఈ విధంగా చేతికి జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది. ఇందులో వన్ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి వీటిని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అర్ధగంట తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, పిండి కూడా ఇంకా టైట్గా ఉంది కదా. ఒక రెండు నిమిషాలు పిండిని అయితే ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా చేయడం వల్ల పిండి మరింత సాఫ్ట్గా వస్తుంది మనకి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనము ఈక్వల్ సైజుగా కావాలి కాబట్టి మనము నైఫ్తో పిండిని అయితే ఒక ఐదు ఉంటలు వచ్చేలాగా ఈక్వల్ సైజుగా నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. పిండిని చిన్న చిన్న ఉంటలుగా అయితే వీటిని చుట్టి పెట్టుకుందాము. డ్రై అవ్వకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోండి. లైట్గా పొడి పిండిని డిప్ చేసుకొని ఎంత వీలైతే అంత పల్చగా ఈ పిండిని అయితే మనం రుద్దుకోవాలి. ఎక్కువ మందంగా ఉండకూడదండి అని మరీ ఎక్కువ మందంగాను కాకుండా ఈ విధంగా పలుచగా దుద్దుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే పలుచగా దుద్దుకోవాలి. ఎక్కువ మరీ మందంగా కాకుండా ఈ విధంగా దుద్దుకుంటే సరిపోతుంది. ఈ చపాతీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడి పిండిని ఈ విధంగా చల్లుకోవాలి. మరో చపాతీని వీటిపైన ఇదే విధంగా వేసుకొని ఈ సైడ్ అంతా కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అన్ని చపాతీలని ఇదే విధంగా ఆయిల్ వేసుకొని పూసి మళ్ళీ దానిపైన పొడి పిండి చల్లుకొని మనం సెట్ చేసి పెట్టుకోవాలండి. పైన పిండి వేయాల్సిన అవసరం లేదండి. లాస్ట్ చపాతీకి ఈ విధంగా అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా బాగా సెట్ చేసుకొని మనము రోల్ చేసుకోవాలి. రోల్ చేసేటప్పుడు జాగ్రత్తగా టైట్గా రోల్ చేయాలి. లూజ్గా రోల్ చేశారనుకోండి, మనం డీప్ ఫ్రై చేసేటప్పుడే అది విడిగిపోతుంది. కాబట్టి ఈ విధంగా రోల్ చేసేటప్పుడే స్లోగా టైట్గా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కార్నర్ ఉంది చూడండి, ఆ కార్నర్లో మనము లైట్గా వాటర్ అప్లై చేసేసి మనం రోల్ చేసుకోవాలి. వాటర్ అప్లై చేయడం వల్ల మనకి ఈ సైడ్ అంతా కూడా బాగా అతుక్కుంటుంది. ఈ విధంగా వాటర్ అప్లై చేసేసి పిండినైతే ఒక్క నిమిషం వరకు ఈ విధంగా దుద్దుకోండి. ఈ విధంగా దుద్దుకున్న తర్వాత ఆ ఎగ్స్ ఈ ఎగ్స్ అంతా కూడా కరెక్ట్గా సెట్ చేసుకొని నైఫ్తో ఈక్వల్గా వచ్చేలాగా మనం కట్ చేసుకోవాలి. ఒకే సైజులో కట్ చేసుకోండి, అప్పుడే మనకి ఈ స్వీట్ అనేది ఒకే సైజులో వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి, లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా కనిపిస్తుందో. చూడండి, లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మనం చేత్తోనే ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చిన్న సైజుగా లైట్గా ఒత్తుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఒత్తకండి. ఈ విధంగా అన్నీ సెట్ చేసుకోవాలి. చూడండి, లేయర్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తుందో. ఈ విధంగా అన్నీ ఒత్తుకొని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు వేసుకొని మళ్ళీ ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో అయితే వీటిని వేసుకోవాలి. పాకం కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పాకం చల్లబడింది అనుకోండి, కొంచెం గోరువెచ్చగా అయ్యేట్టు మనం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పాకంలో వేసుకున్న తర్వాత పొటాటో మ్యాషర్తో కానీ గెరటితో కానీ ఈ విధంగా ఒక్క నిమిషం వరకు ప్రెస్ చేసినట్టు చేయండి. ఇది వేడి మీద వేయడం వల్ల ఆ పాకాన్ని త్వరగానే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక రెండు నిమిషాలు ఉంచి తీసేయండి. చూడండి, ఈ విధంగా అయితే మనము ఒక రెండు నిమిషం వరకు ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, ఈ పాకం అంతా అబ్జర్వ్ చేసుకొని మన స్వీట్ అనేది రెడీ అయిపోయింది.
ఈ విధంగా అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పాకంలో వేసి తీసుకుంటే మన స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగాను ప్రిపేర్ అయిపోయింది కదా. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.